నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్సీ శ్రీ ఎగ్గే మల్లేశం కుర్మ గారికి సన్మాన సభ నిర్వహించారు. వేల మంది అభిమానులు కుర్మ కులజుల మధ్య నాగోల్ క్రాస్ రోడ్ నుండి ర్యాలీగా బయలుదేరి శుభం ఫంక్షన్ హాల్లో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరియు ఉమ్మడి జిల్లాల సర్పంచ్లకు సన్మాన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, భువనగిరి శాసనసభ్యులు యాదగిరి గారు మరియు గ్రామ గ్రామాల నుండి కులజులు విచ్చేశారు.
వృషభాక్షేశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస సర్వకామార్థసిద్ధయే రాజాదిరాజాయ ప్రసన్నదాయనే నమో వయం వై శ్రవణాయేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే రాజద్వారే రాజముఖే.
వర్యులు కర్ణాటక మంత్రివర్యులు శ్రీ బాలప్ప గారు, ఎమ్మెల్సీ గారికి శ్రీ బాలప్ప గారు సన్మానం జరిగింది.
గారు
శంకర్ ఇడికెళ్ళి తీరా.
దాస పత్రిక
ఏ లోగోలకేడా ఇప్పుడు తీ.
ఎన్నికైనటువంటి శుభ సందర్భంలో వారికి
లోగోలకు ఛాన్స్ లేదు.
తీ శంకరు.
మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నా.
అరే చెప్తా అర్థం చేసుకో.
ఈరోజు వారి నాయకత్వంలో
ఆయన ఇయ్యాడు వెళ్ళిపోతాడు.
కుర్మ సంఘాన్ని మరి అంచెలంచెలుగా పైకి తీసుకురావాలన్నటువంటి సంకల్పంతో ఇటు శ్రీశైలం కానివ్వండి, కోరవెల్లి కానివ్వండి, యాదగిరిగుట్ట, నాగోలు ప్రాంతంలో, ఓల్డ్ సిటీ ప్రాంతంలో మరి బ్రహ్మాండంగా ఒకవైపున ధర్మశాలను నిర్మిస్తూ, రెండో వైపున స్కూలు నడిపిస్తూ, మరి సంఘాన్ని ప్రగతి బాటలో ముందుకు తీసుకెళ్తే శంకర్రావు గారు ఆ రోజు కోకాపేట ఫౌండేషన్ వేసేటప్పుడు
బాబాయ్ వీడియో తీస్తున్నావు నువ్వు, సడన్లీ మధ్యలో పెట్టి కొట్టేస్తే తీసుకోనికనైనా వాడు ఉండాలి కదా మళ్ళీ. కెమెరాలో కూడా ఛాన్స్ ఇస్తుంది. అరే కాకా అర్థమైతలేదా?
నీ అమ్మ.
వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారు చెప్పారు, శాసన మండలి సభ్యునిగా వారికి నియమిస్తామని చెప్పి చెప్పడమే కాకుండా మరి ఈరోజు వారిని శాసన మండలి సభ్యునిగా
కెమెరా పెద్ద తీసుకురా, ఇది అవుతుందంటే అందరూ ఫోన్ పట్టుకొని వచ్చేస్తారు, తీస్తలేరు అంటారు మాకు.
కెమెరాలో తీస్తే కొండ పోయి కార్డు కొండ పోయి చేసారు.
ఎన్నుకోవడం తప్పకుండా నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం.
వాట్సాప్ కొట్టే సాయి అన్న.
మల్లేశన్న మొదటి నుంచి అందరితోని, అంటే ఒక కుటుంబ సంఘమే కాకుండా ఇంకా ఉన్నతమైనటువంటి అవరి గౌరవంతో వారు అనేకమైనటువంటి కార్యక్రమాలలో భాగస్వామ్యం చేయడం, మరి తప్పకుండా వారి యొక్క నాయకత్వంలో మనమందరం ముందుకెళ్ళాలని. ఇక ఇది వచ్చిందంటే సొంత మాత్రమే ఉంది.
అరే కదిలేక నాకు అన్న మీరు జరుగుర్రి, జర్రి.
ఆ రోడ్డు మీద చూస్తుంటే, ఆ దారులు చూస్తుంటే సాయంత్రం
మీరు నిజంగా నాకు అర్థం కాదు. వాయిస్ తీసుకుందామా లోగోలు పెట్టనా?
దయచేసి వేదిక పైన ఉన్న
ఈరోజు మా సోదరుడు కురుమ సంఘానికి అధ్యక్షులు, ఒక కుల సంఘం ఎలా ఉండాలో అందరికీ దారి చూపెట్టినటువంటి మా అన్నగారు ఎగ్గ మల్లేష్ గారికి మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి చెప్పిన మాట ప్రకారం ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఈరోజు ఆ సన్మానంలో పాల్గొనడం చాలా సంతోషం. వారి యొక్క సుదీర్ఘ రాజకీయ చరిత్రలో నిస్వార్థంగా పనిచేసేసి ఒక సంఘానికి దాదాపు వందలాది కోట్ల ఆస్తిని సంపాదించినటువంటి ఎగ్గె మల్లేషు అన్నగారిని ఈ భూమి మీద ప్రపంచం ఉన్నంతకాలం, కురుమలు ఉన్నంతకాలం తెలంగాణ రాష్ట్రంలో వారిని గుర్తుపెట్టుకుంటారు. అదే కాకుండా వారి యొక్క ఎమ్మెల్సీ పదవి అనేది వారి స్థాయికి పెద్ద పదవి కాకపోయినా కూడా ఈరోజు చట్టసభల్లో కురుమ సామాజిక వర్గం నుంచి ఎవరు లేకపోవటం గమనించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ గౌరవాన్ని ఎమ్మెల్సీ పదవి ద్వారా ఇవ్వటం మాకు ఇంకా ఒక సామాజిక రాజకీయ నాయకుడిగా నాకు ఒక కుడి భుజం వచ్చిందని నేను భావిస్తున్నాను.
మంత్రివర్యులు.
ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఇటు పార్లమెంట్లో కానీ బీసీలకు దక్కాల్సినటువంటి అన్ని వాటా కోటా ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సులతో సాధించే విధంగా మా ప్రయత్నం కలిసి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు
మా ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు మా అన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నాపై విశ్వాసం ఉంచి నాకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చినందుకు యావత్తు దేశం, రాష్ట్రం కాదు యావత్తు దేశం, కురుమలంతా, బీసీలంతా, వాళ్ళే కాకుండా నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, నా ఫ్రెండ్స్ ఎంతమంది అయితే ఉన్నారో అన్ని రెడ్డి సామాజిక వర్గంకి వెళ్ళి షురూ చేస్తే అన్ని వర్గాలు ఇవాళ ఎంత ఎన్నేళ్లకు నీకు న్యాయం జరిగింది, ఎవ్వరు చేయలేదు నీకు. నలభై నలభై రెండు ఏళ్ళల్లా సంవత్సరాలల్లా కేసీఆర్ మాట తప్పకుండా చేసిండు అనేది ఆయన మాటను వమ్ము చేయము, ఇంకా ఆయనను బలోపేతం చేస్తాము. మా నర్సన్నకు కూడా ఒక బీసీ ముద్దు బిడ్డ, ఒక డాక్టర్గా ఉద్యమంలో కీలక పాత్ర వహించి అలు పెరగకుండా ఒక డాక్టర్ వృత్తిలో ఉండి కూడా అలు పెరగకుండా మా నర్సన్న ప్రజలకు సేవ చేస్తున్నాడు. ఇంకా మెరుగైన సేవ చేయాలి, ముఖ్యమంత్రి గారిని బలోపేతం చేయాలి, కేటీఆర్ గారిని కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా డైనమిక్ లీడర్ ఉన్నాడు, ఆయనను కూడా బలోపేతం చేసేటందుకు మా నర్సన్న, డాక్టర్ నర్సన్న ఎంపీ గారు బాగా పట్టుదలతోని మార్నింగ్ నుండి రాత్రి పన్నెండు ఒంటి గంటల దాకా ఆహార్నిశలు కృషి చేస్తుండు కనుక ఆ నియోజకవర్గంలో, పార్లమెంటు నియోజకవర్గంలో కురుమగొల్లలు అత్యధిక శాతం ఉన్నారు కనుక నా వంతు కృషిగా నేను మా నర్సన్నను అన్ని విధాలుగా కూడా ఎంబడి ఉంటాము. మొన్ననే ముఖ్యమంత్రి చెప్పిండు, యజ్ఞ మల్లేశము మొత్తం రాష్ట్రం మొత్తం తిరుగుతాడు, యజ్ఞ మల్లేశం సేవలు తీసుకోవాలి అని ఎల్పీ మీటింగ్లో కూడా అందరూ ఎమ్మెల్యేలకు తొంభై రెండు మంది ఎమ్మెల్యేలకు ఆయన చెప్పడం జరిగింది.
ఒక్క సెకండ్.
నా కేసీఆర్ గారు నన్ను రాష్ట్రం మొత్తం తిరగాలి, పనిచేయాలి, నీ కమ్యూనిటీ కూడా బాగుంది, బీసీ కమ్యూనిటీలలో నిన్ను అందరూ కూడా లైక్ చేస్తారు కనుక నువ్వు తిరిగి పనిచేయాలి అని అన్నాడు. కనుక ఇటు చేవెళ్ళ పార్లమెంటు కానీ, అటు సికింద్రాబాద్ పార్లమెంటు కానీ, అటు భువనగిరి పార్లమెంటు కానీ ఇవి ముఖ్యమైనవి. నాకు అత్యంత సన్నిహితంగా ఉండే ఈ మూడు నియోజకవర్గాలలో నేను విస్తృత పర్యటన చేస్తా. మా కుల సంఘాల మీటింగులు, బీసీ సంఘాల అన్ని సంఘాల మీటింగులు పెడతా, మా వాళ్ళ గురించి చేస్తా. యావత్ తెలంగాణ రాష్ట్రంలో పర్యటించి నేను కేసీఆర్ చెప్పిన పనిని తప్పకుండా తూచా తప్పకుండా చేస్తా. కే ఇంకా మంచి మెజార్టీ సాధించేటందుకు ఒక్క ఓటు కూడా ఎటు పోకుండా చేయకుండా అందరితోని మాకు జరిగిన మేలుకు మేము మరవకుండా ఈ టీఆర్ఎస్ని బలపరుస్తాము, టీఆర్ఎస్కే ఓటేస్తాము.
నా పేరు కిష్టగోని సదానందం. నేను రంగారెడ్డి జిల్లాలో పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో కురుమలకు, మా కురుమ కులస్తులకు ముఖ్యమంత్రి మాట ప్రకారంగా ఆయన రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షులు కురుమరత్న యజ్ఞ మల్లేశం గారికి ఎమ్మెల్సీ పదవిని ఇవ్వడము కురుమ జాతికి ఒక సువర్ణ అవకాశాన్ని శాసన మండలిలో కల్పించడం కురుమ జాతి తరఫున ముఖ్యంగా నేను కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు టీఆర్ఎస్ హయాంలో మరి ఏకైక వ్యక్తిని మా కురుమల తరఫున విధాన మండలికి పంపడం గొప్ప నిర్ణయమని నేను తెలియజేస్తున్నాను. మరి ఇప్పటి వరకు అసెంబ్లీలో కురుమలకు ప్రాతినిధ్యం ప్రాతినిధ్యం లేదు. మా జాతి చదువుకున్నటువంటి వాళ్ళది చాలా తక్కువగా ఉన్నది. అదేవిధంగా కేసీఆర్ గారు మరి లేని విధంగా మరి రెసిడెన్షియల్ స్కూళ్ళను కూడా ఏర్పాటు చేసి విద్య విద్యార్థులను మరి భావి భారత పౌరులను తయారు చేయడానికి కేసీఆర్ కట్టుకున్నటువంటి కంకణము చాలా మహత్తరమైందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వారు కేజీ నుంచి పీజీ వరకు మరి ఇంగ్లీష్ చదువు చదవాలని అంటే పేదలకు సాధ్యం కానటువంటి దాన్ని కార్పొరేట్ స్థాయిలో విద్యను మరి బడుగు బలహీన వర్గాలకు అందిస్తున్నటువంటి ఘనత కేసీఆర్ గారిదని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఉత్తమ పాలన, ఉత్తమ పథకాలను ప్రవేశపెట్టి మరి దేశానికి ఒక మార్గదర్శిగా నిలబోతు నిలుస్తున్నందుకు ఎంతో గర్వంగా ఉంది. మరి అదేవిధంగా దేశ రాజకీయాల్లో కూడా ఒక ఫెడరల్ ఫ్రంట్ తీసుకురావాలని ఆయన చేస్తున్నటువంటి సంకల్పానికి మేము సంపూర్ణంగా కురుమలు మద్దతు ఇస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యమంత్రి గారిని భవిష్యత్తులో ఒక ప్రైమ్ మినిస్టర్గా చూస్తే మరి దేశం అంతటా కూడా ఈ స్కీములు అమలవుతాయి. మరి దేశంలో కూడా ఒక మంచి పేరు రావాలి, ఒక మంచి ప్రైమ్ మినిస్టర్ను కూడా మనం తెలంగాణ నుంచి అందించిన వాళ్ళం అవుతాము. ఆ ఘనత కేసీఆర్ గారికి దక్కాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.